మీ పిల్లలు మొండిగా ప్రవర్తిస్తున్నారా? అయితే ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మొండి పట్టుదల గల పిల్లవాడు ఒక లీడర్లా తయారవుతాడు. ఎలా అంటారా? వారికి ఏం కావాలో అండ్ ఎలా పొందాలో వారికి తెలుసు కాబట్టి మీరు చేయాల్సిందల్లా వారికి సరైన దారి చూపడం. మీ పిల్లల్లోని లీడర్ ని బయటకు తీసుకురావడానికి ఈ 5L parenting techniques ని యూజ్ చేయండి. First listen. తమ అభిప్రాయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ట్రై చేస్తున్నారని వాటిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది కమ్యూనికేషన్ స్కిల్స్ ని పెంచుతుంది. Second L, love. చాలా సార్లు పిల్లలు వాదిస్తారు, ఎందుకంటే వారు మీతో కనెక్ట్ అవ్వాలని కోరుకుంటారు. వారికి చాలా హగ్స్ అండ్ కిసెస్ ఇవ్వండి. దీనితో రెసిలియన్స్ బిల్డ్ అవుతుంది. Third L, let. ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ లో ఎక్స్పెరిమెంట్స్ చేయడం అండ్ ఎక్స్పీరియన్స్ అవ్వడం కోసం మీ పిల్లల్ని నేర్చుకోనివ్వండి. ఇది ఇన్నోవేటివ్ మైండ్ ని బిల్డ్ చేస్తుంది. Fourth one, lazy. చాలా విషయాలు ప్లాన్ చేయొద్దు. ట్రాన్సిషన్స్ కోసం చాలా టైం ఇవ్వండి. ఇది ఆర్గనైజేషన్ స్కిల్స్ ని పెంచుతుంది. Fifth L, laugh. నవ్వుతూ ఆడుకోవడం ద్వారా స్ట్రెస్ తగ్గుతుంది. ఇది కొలాబరేషన్ నేర్చుకోవడంలో సహాయపడుతుంది. మీ పిల్లల్ని మొండిగా పిలిచే వ్యక్తులకి ఇది మేకింగ్ లో లీడర్షిప్ క్వాలిటీస్ అని తెలియజేయండి. Follow for more such videos.